రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో స్టార్ బౌలర్ సిరాజ్కు ఎంతో మంచి ఎమోషనల్ కనెక్ట్ ఉంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సిరాజ్ తన ఐపీఎల్ కెరీర్ను కూడా ఆర్సీబీ నుంచే మొదలుపెట్టాడు. అలాగే స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీతో కూడా సిరాజ్కు మంచి ఫ్రెండ్షిప్ ఉంది. రెండు వేల పద్దెనిమిది నుండి సిరాజ్ ఆర్సీబీలోనే ఉన్నాడు. కానీ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం RCB management సిరాజ్ను రిటైన్ చేసుకోలేదు. దాంతో మెగా వేలంలో సిరాజ్ను గుజరాత్ టైటాన్స్ సొంతం చేసుకుంది. అప్పట్లో ఆర్సీబీ తీరుపై ఫ్యాన్స్ అంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ ఆర్సీబీ నుండి ఎలాంటి స్పందన రాలేదు. ఇప్పుడు ఈ విషయంపై ఆర్సీబీ టీం స్పందించింది. ఆర్సీబీ డైరెక్టర్ మో బోబాట్ మాట్లాడుతూ, సిరాజ్ను టీంలోకి ఉంచుకోవాలా, రిలీజ్ చేయాలా లేదా రైట్ టు మ్యాచ్లా ఉపయోగించుకోవాలా అనే విషయంలో ఎంతో ఆలోచించాం. ఇందుకు సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని మేము సిరాజ్తో కూడా డిస్కస్ చేశాము. ఎలాగైనా భువనేశ్వర్ కుమార్ను ఈ సీజన్లో మా టీంలోకి తీసుకోవాలని అనుకున్నాం. ఇది జరగాలంటే సిరాజ్ను కొనసాగించడం కుదరదని మాకు అర్థమైంది. అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని ఆయన చెప్పుకొచ్చారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ అనుకున్నట్లుగానే బౌలింగ్ యూనిట్ బలంగా మార్చుకుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మెగా వేలంలో హేజల్వుడ్, భువనేశ్వర్ కుమార్ను దక్కించుకుంది. ఆర్సీబీ టైటిల్ సాధించడంలో బౌలర్లు కీలక పాత్ర పోషించారనే చెప్పొచ్చు.